అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం amaravati రాజధానిలోని వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నామండి. విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా కృష్ణానది మీద నిర్మించినటువంటి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఉన్నటువంటి బ్రిడ్జిని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతూ ఉన్నాం. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఈ పిక్చర్లో మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది మీకు వెంకటపాలెంలో నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ దూరంగా కనిపిస్తున్నది మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు టువర్డ్స్ మనకి కాజా టోల్ ప్లాజా వరకు ఈ రోడ్డు అయితే వెళుతుంది. ఇటుపక్క చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఇటేమో మనకి విజయవాడ గొల్లపూడి సూరాయపాలెం మధ్యలో ఈ బ్రిడ్జ్ అయితే ఎండ్ అవుతుందండి. మూడు పాయింట్ ఒక కిలోమీటర్ లాంగ్ ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ అసలు amaravati కి ఏం సంబంధం, ఈ బ్రిడ్జిని ఎలా నిర్మించారనేది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఒకసారి ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఇటు చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక ఫ్లైఓవర్ లాంటిది కట్టారు. దాని కిందగా సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్తుందండి. మూడు వరుసల్లో నిర్మించినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు ఇటు రాయపూడి దొండపూడి వైపు వెళ్ళేటటువంటి రహదారి ఇది ఇటు పక్కన కనిపిస్తుంది చూడండి. సో సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది కాబట్టి దీనిపైన అక్కడ ఓవర్ బ్రిడ్జ్ అయితే మనకి ఇక్కడ నిర్మించారు. సో మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఉన్నటువంటి ఈ ఈ బ్రిడ్జ్ కృష్ణానది మీద కట్టింది అసలు ఏ విధంగా ఉందనేది, ఎంతవరకు వర్క్ కంప్లీట్ అయిందనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రధానంగా చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఇది ప్యాకేజ్ ఫోర్లో భాగంగా అదానీ వాళ్ళు అలానే నవయుగ కంపెనీ వాళ్ళు అయితే ఈ బ్రిడ్జిని కడుతున్నారండి. ఇది బ్రిడ్జిలో రెండో వైపు భాగం ఇక్కడ మీకు చూపిస్తున్నది. మీరు చూడొచ్చు, అక్కడ వెహికల్స్ వెళ్తున్నటువంటి ప్రాంతం హైదరాబాద్ హైవే అండి. ఈ బ్రిడ్జ్ మీద నుంచి స్ట్రైట్ వెళ్తే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తాం. అదేవిధంగా ఇటు సైడ్ వెళ్తే మనం విజయవాడ, ఇటు హైదరాబాద్ వెళ్ళటానికి అయితే అవకాశం ఉందండి. ఇక్కడ ప్యాకేజ్ త్రీ అండ్ అయ్యి ప్యాకేజ్ ఫోర్ పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా కట్టిన బ్రిడ్జ్ ఏంటంటే హైదరాబాద్ హైవే ఉంది కాబట్టి ఆ దాని మీద నుంచి మనకి డైరెక్ట్ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి amaravati లోకి వచ్చేయాలన్నా, లేదంటే ఈ పక్క ఉంటే మనకి అప్రోచ్గా నిర్మించినటువంటి రోడ్డు కనిపిస్తుంది చూడండి. హైదరాబాద్ హైవే నుంచి విజయవాడ వెళ్లకుండా amaravati లోకి రావాలన్నా కూడా ఇది చాలా చాలా ఉపయోగకరమైనటువంటి బ్రిడ్జ్ అండి. మనకి టైం కలిసి వస్తుంది, అలానే చాలా రోడ్ దూరం కూడా ఈ బ్రిడ్జ్ వల్ల మనకి కలిసి వస్తుందండి. అదానీ వాళ్ళు, నవయుగ కంపెనీ వాళ్ళు ఇద్దరు కలిసి ఈ బ్రిడ్జిని నిర్మించడం జరిగిందండి. Almost ninety five percent works అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇటు మనకి హైదరాబాద్ హైవే వైపు ఉన్నటువంటి బ్రిడ్జ్ని అయితే ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశారండి. amaravati పునర్నిర్మాణంలో భాగంగా మోడీ గారు amaravati వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ మీదగానే amaravati లో పెట్టినటువంటి సభకి వెహికల్స్ని అయితే అలౌ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ బ్యారేజ్, ఈ బ్రిడ్జ్ యొక్క ఓపెనింగ్ అనేది ప్రస్తుతం జరగలేదు. కానీ త్వరలోనే ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్రోచ్ రోడ్లు కొంతమేర మాత్రమే ఇంకా వేయాల్సినటువంటి అవసరం ఉంది. సో అది మొత్తం కంప్లీట్ అయినాక ఈ బ్రిడ్జ్ని అయితే ఓపెన్ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. మ్యాక్స్ ఆగస్టు పదిహేనుకి ఆ టైంకి అయితే అయిపోవచ్చు. సో చూడొచ్చండి, మనం ఈ బ్రిడ్జి దగ్గర నుంచి అప్రోచ్ రోడ్డు ఇది. ఇక్కడ నుంచి మనం ఒకసారి అసలు ఈ రోడ్డు అటు కృష్ణాయపాలెం దగ్గరికి వెళదాం, మళ్ళీ అక్కడ నుంచి మనం విజయవాడ వైపు అయితే వద్దాం. గొల్లపూడి సూరాయపాలెం మధ్యలోకి ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ బ్రిడ్జిని యాక్చువల్గా మనం ఇప్పుడు బ్రిడ్జి మీద నుంచే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ఇది కృష్ణాయపాలెం సైడ్ నుంచి కనిపి వెళ్తున్నాము. మనకు అటు సైడ్ కనిపిస్తుంది అంతా విజయవాడ ప్రాంతం గొల్లపూడి అండి. ఈ బ్రిడ్జి టోటల్గా చూసుకున్నట్లయితే మనకి మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్ ఉందండి. వెంకటపాలెం సూరాయపాలెం ప్యాకేజ్ త్రీలో భాగంగా ఇదైతే పూర్తవుతుంది. సో చూడొచ్చు, ఈ మధ్యలో ఉన్నటువంటి డివైడర్స్ ఏవైతే ఉన్నాయో రెండు బ్రిడ్జిలకు సంబంధించి ఆ దానికి సంబంధించినటువంటి కొంతవరకు మాత్రమే జరగాల్సి ఉంది. అప్రోచ్ రోడ్డు పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయండి. సో మీరు చూడండి ఒకసారి, ఇది amaravati సైడ్ ప్రాంతం అండి, మనకు కనిపిస్తుంది చూడండి. యాక్చువల్గా ఈ బ్రిడ్జిలను చూసుకున్నట్లయితే ఇక్కడ కృష్ణాయపాలెం ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ రెండు బ్రిడ్జిల్ని చూసినట్లయితే ఇవి యాక్చువల్గా రెండు బ్రిడ్జిలు కట్టారండి. టోటల్గా ఒక్కొక్క బ్రిడ్జిలో మూడు పాయింట్ ఒక కిలోమీటర్కి సంబంధించి యాభై ఒక్క పిల్లర్స్ అయితే ఉండటం జరిగిందండి. ఇది యాక్చువల్గా ఒక సైడ్ మూడు వరుసల రహదారి, అలానే మరోవైపు మూడు వైపు మూడు వరుసల రహదారి అండి. ఒకటి amaravati వైపులోకి వచ్చేదండి. మనకి ఇక్కడ కనిపిస్తుంది కృష్ణానది నుంచి వచ్చే పాయ. యాక్చువల్గా మూడు పాయలుగా అయితే వచ్చి ఇక్కడ మనకి ఒకదానిగా మారి ప్రకాశం బ్యారేజ్ దగ్గర రిజర్వాయర్ లాగా ఉంటుంది. మీరు చూడండి, మూడు వరుసల రహదారిని అయితే ఇక్కడ నిర్మించారు. సేమ్ అటువైపు కూడా అంటే బ్యారేజ్ వైపు ఉన్నటువంటి బ్రిడ్జ్లో కూడా మూడు మూడు వరుసల రహదారి అయితే ఉందండి. త్రీ పాయింట్ వన్ కిలోమీటర్ రహదారిని అయితే ఆల్మోస్ట్ పూర్తి చేసేసారండి. మొత్తం వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇవి కూడా చూడండి, మార్కింగ్స్ కూడా వేశారు. యాక్చువల్గా ఇలా ఎల్లో వైట్ కలర్ మార్కింగ్ కనిపిస్తుంది చూడండి, ఇలా స్టెప్పులు స్టెప్పులు కనిపిస్తుంది. అంటే ఇక్కడ టేక్ ఓవర్టేక్ చేయొచ్చు వెహికల్స్ అని చూపిస్తున్నారు. ఇదిగోండి, ఇది కృష్ణానదిలో కనిపించేటటువంటి ఒక పాయ అండి మనకి. ఈ బ్రిడ్జిలో టోటల్గా మూడు చోట్ల అయితే మనకి కృష్ణానది కనిపిస్తుంది. టువర్డ్స్ హైదరాబాద్ వైపు ఉన్నటువంటి బ్రిడ్జి మీదుగా మనం ప్రయాణిస్తున్నాం. మూడు చోట్ల కనిపిస్తుందండి. ఇక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది నార్ల తాతారావు పవర్ స్టేషన్ అండి. ఎన్టీపీఎస్ మనకి ఇబ్రహీంపట్నంలో ఉండేది. మీరు ఒకసారి చూడొచ్చు బ్రిడ్జి నిర్మాణం అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. యాక్చువల్గా ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి చెప్పాలంటే సెగ్మెంట్స్ రూపంలో అంటే పిల్లర్స్ పిల్లర్ పిల్లర్కి మధ్య సెగ్మెంట్స్ని అమర్చి ఈ బ్రిడ్జిని అయితే కట్టడం జరిగిందండి. మార్చి రెండు వేల ఇరవై మూడులో దీనికి సంబంధించినటువంటి రెండో దశ పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినండి. చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. యాక్చువల్గా వీటికి ఈ బ్రిడ్జి మీద మనకి ఎలక్ట్రికల్ లైటింగ్ ఏర్పాటు చేయడం కావచ్చు, ఇంకా మిగతా పనులు కావచ్చు. చాలామంది అయితే ఏంటంటే బైక్స్ని కార్లని కొంతమేర అలౌ చేస్తున్నారు, వాళ్ళు కూడా అది కూడా తక్కువ మోతాదులో. సో దానికి సంబంధించి అయితే ఇప్పుడు మేము వెళ్ళటానికి అయితే అవకాశం దొరికిందండి. మనకి ముందుగా ముందుకు ఇట్లా వెళ్ళిపోయినట్టయితే హైదరాబాద్ హైవే మీద కూడా ఒక బ్రిడ్జ్ కట్టారు, ఎందుకంటే కింద నుంచి హైవే వెళుతుంది కాబట్టి. యాక్చువల్గా మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే ఇది రెండో పాయింట్ అండి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండో పాయింట్ కూడా మీరు చూడొచ్చు. దీని నెక్స్ట్ ఇంకొకటి ఉంటుందండి. ఇక్కడ మూడు మధ్యలో అయితే మొత్తంగా ఐలాండ్స్ ఉన్నాయి. మనకి ఇటు విజయవాడ వైపు ప్రకాశం బ్యారేజ్ వైపు ఉన్నప్పుడు అయితే మనకి భవానీ ఐలాండ్ ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి. సో ఈ బ్రిడ్జి మీద ప్రయాణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఎందుకంటే ఐలాండ్స్ మధ్యలోంచి ఎప్పుడూ కూడా కృష్ణానది ప్రకాశం బ్యారేజ్కి ఎగువ పక్కన కాబట్టి ఇక్కడ వాటర్ అనేది ఎప్పుడూ కూడా కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. కృష్ణానది ఎండిపోయే ప్రసక్తి ఉండదు. సో వాటర్ మీదుగా మూడు పాయింట్ ఒక కిలోమీటర్లు మనం అనేది ప్రయాణించడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపించినటువంటి ప్రాంతం అటు విజయవాడ వైపు గొల్లపూడి వైపు అండి. అది అంతా కూడా మనకి అటు చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జికి దిగువన ఆరు కిలోమీటర్ల దూరంలో ప్రకాశం బ్యారేజ్, అలానే దుర్గామాత ఫ్లైఓవర్ అక్కడ ఆ రెండు కూడా ఉంటుందండి. యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ యొక్క మోస్ట్ అడ్వాంటేజ్ అంటే amaravati కి కనెక్టివిటీ అనేది విపరీతంగా పెరుగుతుందండి. మనం విజయవాడ వెళ్లకుండానే amaravati లోకి ఇటు టువర్డ్స్ హైదరాబాద్ నుంచి కానీ, ఇటు వెస్ట్ బైపాస్లో భాగంగా మనకి ఇటు అవుటపల్లి దగ్గర నుంచి అంటే వైజాగ్ సైడ్ నుంచి అటు కలకత్తా సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ ఇటు amaravati లోకి రావాలన్నా కూడా కాజా టోల్ ప్లాజా వరకు వెళ్ళాలన్నా కూడా ఇటు విజయవాడ నుంచి చుట్టూరు తిరిగి రాకుండా ఈ బ్రిడ్జ్ మీదుగా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చండి. మనకి వెంకటపాలెం దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో మనకి ఒక టోల్ ప్లాజా కూడా కట్టడం జరిగిందండి. అది ప్యాకేజ్ ఫోర్ పనులకు సంబంధించింది. సో చూసుకున్నట్లయితే బ్రిడ్జికి వేసినటువంటి అప్రోచ్ రోడ్లు ఏదైతే ఉన్నాయో అంటే ఈ బ్రిడ్జి మీద నుంచి కిందకి దిగడానికి కానీ పైకి రావడానికి కానీ వేసినటువంటి అప్రోచ్ రోడ్లు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయండి. ఈ బ్రిడ్జి కనుక పూర్తి స్థాయిలో ఓపెన్ అయితే మనం ఆల్మోస్ట్ విజయవాడ దగ్గరలోకి అయితే వచ్చామండి. ఈ బ్రిడ్జి కనుక పూర్తి స్థాయిలో ఓపెన్ అయితే మనకి amaravati కి కనెక్టివిటీ అనేది విపరీతంగా పెరుగుతుంది. మీకు అక్కడ బోట్లు కనిపిస్తున్నాయి చూడండి, అది సూరాయపాలెం విలేజ్. ఆ ఈ బ్రిడ్జికి యువతల పక్కన గొల్లపూడి విలేజ్ అయితే మనకు ఉంటుందండి. సో ఇక్కడ కనిపించేటటువంటి కొంత దూరంలో మీకు అక్కడ కొండలు కనిపిస్తుంది. దాని దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఆ గొల్లపూడిలో ఉన్నటువంటి ఉన్నాయండి. ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ అయితే దీని మీద పెట్టారు. మనకి దూరంగా అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది మూడో పై. ఇక్కడ నుంచి కృష్ణానది మహానదిగా రూపాంతరం చెంది అయితే ఇక్కడ యాక్చువల్గా ఇదంతా రిజర్వాయర్లో ఉన్నటువంటి ప్రాంతమేనండి. మీరు చూడండి ఇక్కడ ఇది మూడో పాయింట్ యాక్చువల్గా. ఇది మూడు, ఇప్పటి వరకు మూడు సార్లు మూడు కనిపించింది. ఈ ఐలాండ్స్ మధ్యలోంచి వెళ్ళి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఒక రిజర్వాయర్ లాగా అయితే ఉంటుంది. యాక్చువల్గా మనకు ఈ బ్రిడ్జ్ కనుక పూర్తి స్థాయిలో ఓపెన్ అయితే మనం ఆల్మోస్ట్ గొల్లపూడి దగ్గరలోకి అయితే వచ్చేసేసాం. ఈ బ్రిడ్జ్ కనుక ఓపెన్ అయితే ఐలాండ్స్ మీదుగా ప్రయాణం అనేది మనకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు చూడండి అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్న అపార్ట్మెంట్స్ అన్నీ కూడా గొల్లపూడిలోకి సంబంధించినవండి. మనకి వెంకటపాలెం దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఉంది. అదిగో చూడండి మనకి ప్రకాశం బ్యారేజీ, అలానే కనకదుర్గ ఫ్లైఓవర్ మనకు కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దూరంగా ఉన్నది, ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి. యాక్చువల్గా కాజా టోల్ ప్లాజా అనేది ఇక్కడ నుంచి చూసుకుంటే పన్నెండు కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుంది. అదే మనం ఇట్లా విజయవాడ మీదుగా తిరిగి వస్తే ఎంత దూరం వస్తుంది, ఇటు నుంచి ఎప్పుడు రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళకి ఒక ఐడియానే ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నార్ల తాతారావు పవర్ ప్లాంట్ని కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఈ బ్రిడ్జి కనుక పూర్తి స్థాయిలో ఓపెన్ అయిపోతే ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్కులు చేస్తున్నారు, అది కూడా విజయవాడ సైడ్ జరుగుతున్నాయి కొంతమేర. మీకు బ్రిడ్జి ఎండింగ్లో చూపిస్తాను చూడండి. ఇదిగోండి గొల్లపూడి విలేజ్లో కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా గొల్లపూడి విలేజ్కి సంబంధించినవి. ఈ బ్రిడ్జి చివరికి వెళ్ళిన తర్వాత హైదరాబాద్ హైవే దగ్గరలో ఉన్నటువంటి దాని మీద రెండో సైడ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందంటే మనకి ప్రకాశం బ్యారేజ్ వైపు ఉన్నటువంటి బ్రిడ్జికి సంబంధించి చిన్న చిన్న వర్కులు మాత్రమే మిగిలి ఉన్నాయి పెండింగ్వి. సో నై నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సో అదాని వాళ్ళు నవయుగ వాళ్ళు కలిపి యాక్చువల్గా అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అయితే ఈ బ్రిడ్జిని స్టార్ట్ చేయడం జరిగింది. ఇదిగోండి చూడండి మనకి సూరాయపాలెం విలేజ్, అక్కడ కనిపిస్తుంది ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఎన్టీపీఎస్ అండి, Narla Tatarao power station. So almost మనం విజయవాడలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక ఇటు చూడండి, ఇటు పక్కన ఉన్నదంతా మనకు కనిపించేది గొల్లపూడి విలేజ్ అండి. చూడండి మనం బ్రిడ్జి ఎండింగ్ ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చామండి. ఇక్కడ మాత్రమే కొద్ది మేర వర్కులు జరుగుతున్నాయి. సో ఇక్కడ మాత్రం రోడ్డు క్లోజ్ చేసి ఉంది, పనులు జరుగుతున్నాయి, రావద్దని అయితే బోర్డు కూడా పెట్టారు. చిన్న చిన్న వెహికల్స్ అంటే బైకులు కావచ్చు, చిన్న చిన్న కార్లు కావచ్చు, ఈ బ్రిడ్జ్ మీద కంటే amaravati లో యాక్చువల్గా సెక్రటేరియట్ ఇటు వర్క్ చేసేవాళ్ళు కానీ, amaravati లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వారికి సంబంధించిన వెహికల్స్ మాత్రమే కొన్ని వెళ్తూ ఉన్నాయి ఇటు. సో మిగతావైతే ఎక్కడ లేదండి ఇటు వెళ్ళటానికి. సో చూడండి, ఇదైతే ఈ రోడ్డు కంప్లీట్ అయిపోయింది. దీని పక్క రోడ్డు మాత్రమే కొంతమేర చూడండి, ఆ పెయింటింగ్స్ వేయటం, ఆ వైట్ అండ్ బ్లాక్లో వేస్తున్నటువంటి పెయింట్స్, ఆ గొల్లపూడి విలేజ్లో కనిపిస్తున్నటువంటి బిల్డింగ్స్ చూడండి. ఆ పక్కనే కొంతమేర వర్క్ జరుగుతుంది చూడండి. మనకి వర్కర్స్ కూడా ఇక్కడ కనిపిస్తారు. సో పెయింట్ వర్కులు, ఈ మధ్యలో ఉన్నటువంటి డివైడర్ వర్కులు మాత్రమే కొంతమేర మిగిలి ఉన్నాయి. ఇగో చేస్తున్నారండి ఆల్రెడీ అక్కడ. సో ఈ వర్క్ కనుక కంప్లీట్ అయిపోతుంది. ఇగో చూడండి, ఇక్కడ మాత్రమే వర్క్ ఉంది, అంటే ఒక బ్రిడ్జికి సంబంధించి ఒక ఫైవ్ పర్సెంట్ వర్క్ మాత్రమే ఉంది. సో ఇది కనుక కంప్లీట్ అయిపోతే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, ఈ బ్రిడ్జ్ డెడ్ ఎండ్కి వచ్చాం. మనకి దూరంగా వెహికల్స్ వెళ్తుంది హైదరాబాద్ హైవే అండి. దాని మీదుగా ఒక బ్రిడ్జ్ కట్టారు చూడండి. సో ఇట్లా మనం స్ట్రైట్ కనుక వెళ్ళిపోయినట్టయితే గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు మనకు కనెక్టివిటీ ఉంటుంది. సో ఒకవేళ ఎవరైనా ఇన్వెస్టర్లు కానీ ప్రముఖులు కానీ amaravati కి రావాలనుకుంటే, amaravati లో వర్క్స్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగేసి డైరెక్ట్ ఇటు వచ్చేయచ్చు. సో ఆ ఫ్లైఓవర్ మీదుగా రోడ్ని అయితే మనకి ఇక్కడ క్లోజ్ చేశారండి, చూడొచ్చు. కొంతమేర వర్కులు జరుగుతున్నాయని చెప్పాను కదా. సో దానికి సంబంధించి వర్క్స్ కూడా మీకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఇది అప్రోచ్ రోడ్ అండి, దీని పక్కనే వేశారు. మనకి దూరంగా హైదరాబాద్ హైవే కనిపిస్తుంది చూడండి, ఇందాక చూపించాను. ఇది ఇక్కడ ఎండింగ్ పాయింట్ అండి, మీకు స్టార్టింగ్లోనే దీని గురించి చెప్పాను నేను. సో ఎండింగ్ పాయింట్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళిపోతున్నాం. అక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, ఇటు హైదరాబాద్ వెళ్ళడానికి, ఇటు గన్నవరం ఎయిర్పోర్ట్ స్ట్రైట్ వెళ్ళడానికి, ఇటు మనకి రైట్లో అయితే మనం విజయవాడ వైపు వెళ్ళడానికి అయితే ఇక్కడ మా మార్క్ చేసి మరి బోర్డు పెట్టారు చూడండి. సో బస్సు వెళ్తుంది, అది హైదరాబాద్ హైవే అండి. సో సో వెస్ట్ బైపాస్లో భాగంగా కృష్ణానది మీద నిర్మించినటువంటి three point one kilometre bridge అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో amaravati కి కనెక్టివిటీ మాత్రం విపరీతంగా పెరిగిందండి. ఇప్పుడు కృష్ణానది మీద మరొక ఐకానిక్ బ్రిడ్జిని అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. amaravati కి కనెక్టివిటీ ఇంకా ఎక్కువగా ఉండాలని. మనకి దూరంగా ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది చూడండి, ఆరు కిలోమీటర్ల దూరంలో. సో అక్కడ మనకి యాక్చువల్గా ఈవినింగ్ టైం అయిపోయి క్లారిటీగా మీకు కనిపించకపోవచ్చు, అక్కడ కనిపిస్తుంది ఆ ప్రకాశం బ్యారేజ్ అండి. ఇదంతా కూడా మనకి రిజర్వాయర్ ఇక్కడ కనిపిస్తుంది, కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ ఎదురు ఎగువన ఉన్నటువంటి రిజర్వాయర్. Thank you అండి.